తెలుగు బిడ్డలారా, భారతీయ మిత్రులారా, అందరికీ నమస్కారం. నేను పాడిన పాట మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.
ఆ బాపు, ఒక పాట పాడవా?
ఏం పాట?
మొన్న 2 రోజుల కింద ఒక పాట పాడలేదా?
యా పాట?
ఆ పాట అంటే ఏంటి చెప్పు.
ఏం పాట అది?
అదే వంకర తింకర మానసిక అన్నది.
అదా పాడనా పాట?
పాడు ఒకసారి.
పాడాలా? వంకర తింకర మాను సుఖానున్న పండు సుఖ దుఃఖాలు రెండు ఏనుగ చెవులు ఎనపోతు గుడ్లు రాతి మెదడు గుంట గుంట గురుద్రందం గునుగుతేను కావాలన్నం నడవబోయే నల్లపాప ఎడమ చేతి గాజులన్నం గాజులు గలు అనకుంటా గల్లము పేడెత్తకుంటా చింత ఎనక జీడి ఎనక రాజన్ కొండంగలైరి 66 కోరుగుడ్లు ముసదాని ముడ్డుబొక్క కర్రెకుక్క పుర్రెబొక్క కాచో జిల్లేడు మొలక మందు తింటున్నాను మగడా మందు తింటున్నా మందు పైకం దాకా కింద పంటున్నా. ఇట్లా ఇది యొక్క చరిత్ర. ఇంకోటి ఆ పాటకు అర్థం అంటే ఇప్పుడు వంకర తింకర మాను అన్నది పల్లాకి.
ఆ పాటకు అర్థం చెప్పు. పల్లాకంటే పల్లకా?
పల్లాకి అంటే ఇప్పుడు పిల్లగాడు ఎత్తుకొని పోతారు సాకలు అప్పుడు పెళ్ళిళ్ళకు. ఇప్పుడు ఎక్కుతారు, ఇప్పుడు కార్లు జీబులు అయినాయి కానీ అప్పుడు పల్లాకి మోసేది సాకలు. అయితే ఆ పల్లాకి వంకర తింకర మాను అనేది. సుఖ దుఃఖాలు రెండు అంటే అమ్మాయి ఇంటికాడ అమ్మాయి తల్లిగారి ఇంటికాడ సుఖంగా ఉంటుంది, అత్తగారింటికి పోతే దుఃఖం కదా. సుఖ దుఃఖం రెండు అనేది ఇది. మన ఏనుగ చెవులు అనేది తమలపాకులు, ఈ ఏనపోతు గుడ్లు అనేది పోకవక్కలు, రాతి మెదడు అనేది ఐలోన్ బుడ్డి సున్నం.
పెళ్లి పిల్లగాడు పట్టుకుంటాడు.
పెళ్లి పిల్లగాడు పట్టుకునే బుడ్డి, దానికి సున్నం రాస్తారు కదా అది. అయితే ఈ చరిత్ర ఇంకా ముందు చాలా ఉంది చెప్పేది, కానీ అది మాకు అప్పుడు మా నానమ్మను ఈ పాట మా తాతను మా నానమ్మ అప్పుడు చదువు శాస్త్రాలు లేవు కదా మాకు.
ఇది ఎక్కడిది ఈ పాట మరి?
అయితే ఇట్లా నిమ్మలాగా ఉన్నప్పుడు ఇట్లా దీనికి అర్థమైంది అని అంటే మా తాతయ్య చెప్పలేకపోయింది ఈ కొసర్లాగాని. ఈ కొస మొదలు మాత్రం ఇది చరిత్ర. అయితే దీని తర్వాత తెలుగు బిడ్డలారా, భారతీయ మిత్రులారా, అందరికీ నమస్కారం. నేను పాడిన పాట మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.